Welcome to Mega9 TV. నేను మీ జనని. టాలీవుడ్ పై IT శాఖ పంజా విసిరింది. 55 బృందాలుగా ఏర్పడి పలువురు ప్రొడ్యూసర్ల ఇళ్లలోనూ ఆఫీసుల్లోనూ సోదాలు నిర్వహించారు అధికారులు. మరీ ముఖ్యంగా ప్రొడ్యూసర్ Dil Raju మరియు మైత్రి మూవీ మేకర్స్ అధినేతలే లక్ష్యంగా IT raids జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే టాలీవుడ్ పై ఉన్న ఫలంగా IT శాఖ కొరడా జులిపించడానికి కారణమేంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం. అందుకు మూవీస్ కలెక్ట్ చేసిన వసూలే కారణమా లేదా ఇంకేమైనా ఉందా చూద్దాం. ఈ మధ్య కాలంలో తెలుగు సినిమా పరిధి విస్తరించింది. భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కించేందుకు నిర్మాతలు ముందుకొస్తున్నారు. హీరో ఎవరైనా దర్శకుడు ఎవరైనా భారీ బడ్జెట్ పెట్టాల్సిందే, పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయాల్సిందే అంటున్నారు నిర్మాతలు. విజయ్ దేవరకొండ మొదలుకొని నటసింహ నందమూరి బాలకృష్ణ వరకు కుర్ర హీరో, సీనియర్ హీరో అనే తేడా లేకుండా అందరూ పాన్ ఇండియా మార్కెట్ వైపే చూస్తున్నారు. తెలుగు సినిమా ఎదిగిన తీరుతో నిర్మాతలు కూడా ఆ వైపుగానే ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలోనే పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాలు అందుకున్న సినిమాలు ఉన్నాయి. అలాగే నిర్మాతలను కోలుకోలేని దెబ్బతీసిన సినిమాలు కూడా ఉన్నాయి. సినిమా రిజల్ట్ సంగతి పక్కన పెడితే భారీ పెట్టుబడులు, భారీ వసూళ్లు నిర్మాతలకు తలనొప్పిగా మారుతున్నాయి. తాజాగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అధినేత ప్రొడ్యూసర్ Dil Raju ఇంటిపై IT raids జరిగాయి. అలాగే మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు నవీన్, CEO cherry ఇళ్లపై కూడా IT దాడులు జరిగాయి. అసలు విషయం ఏమిటంటే ఈ రెండు బ్యానర్స్ నుంచి వచ్చిన సినిమాలు ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్స్ లో గతేడాది డిసెంబర్లో రిలీజ్ అయిన పుష్ప 2 ఏకంగా 1830 కోట్లకు పైగా వసూళ్లను సాధించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఇండియా నెంబర్ 1 మూవీగా పుష్ప 2నే ఉంది. ఈ మూవీ కోసం నిర్మాణ సంస్థ 400 నుంచి 500 కోట్లు చేస్తే అంతకు మించి అనేలా కలెక్షన్లను రాబట్టింది. అలాగే సంక్రాంతి కానుకగా వచ్చిన గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్న సినిమాలు కూడా భారీ వసూళ్లు సాధించినట్లుగా మేకర్స్ పోస్టర్స్ ద్వారా వెల్లడించారు. సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న మూవీస్ Dil Raju బ్యానర్లో తెరకెక్కినవే. ప్రస్తుతం ఆయన IT raids ఎదుర్కొంటున్నాడు. దీంతో మరోసారి మూవీస్ కలెక్షన్ల అంశం తెరపైకి వచ్చింది. ఈ మధ్య కాలంలో మూవీస్ కలెక్ట్ చేసింది కొంత అయితే వాటిని రెండంతలు చేసి చూపిస్తూ మూవీని పబ్లిసిటీ చేసుకుంటున్నారనే విమర్శలు మేకర్స్ ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గేమ్ చేంజర్, పుష్ప 2 మూవీస్ ఈ రకమైన విమర్శలను గట్టిగా ఎదుర్కొన్నాయి. మరీ ముఖ్యంగా గేమ్ చేంజర్ కలెక్షన్లపై జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. తొలి రోజే ఈ మూవీ 186 కోట్లు వసూలు చేసినట్లు మేకర్స్ ప్రకటించడంతో వివాదం రాజుకుంది. అసలు ఆ స్థాయిలో కలెక్షన్లు వస్తున్నాయా అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ మొదలయ్యాయి. సోషల్ మీడియాలో దీనిపై చిన్నపాటి సునామే నడిచింది. తమ సినిమా ఇంత సాధించింది, అంత సాధించింది అని మేకర్స్ ఎందుకు ప్రకటించుకుంటున్నారంటూ నెటిజన్స్ ఓ రేంజ్లో విరుచుకుపడుతూ వచ్చారు. ఈ స్థాయిలో టికెట్ రేట్లు పెంచి ప్రజలను దోచేస్తూ నిర్మాతలు సొమ్ము చేసుకుంటున్నారనే వాదన అన్ని వైపుల నుంచి వినిపిస్తుంది. పోనీ భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కించి ప్రేక్షకులకు సరికొత్త వినోదాన్ని పంచుతున్నారా అంటే అది లేదు. రొటీన్ కథలతో మూవీస్ తీస్తూ ప్రేక్షకులను నిరాశపరుస్తున్నారు.
లైగర్, గేమ్ చేంజర్, ఆదిపురుష్ వంటి సినిమాలు ఈ కోవలోకే వస్తాయి. నిజానికి సినిమా కథకు తగినట్లుగా బడ్జెట్ పెట్టి సరళమైన ధరలతో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం చాలా వరకు తగ్గిపోయింది. బాహుబలి, కేజీఎఫ్ వంటి సినిమాల తర్వాత ఇలాంటి పరిస్థితులు మరీ ఎక్కువయ్యాయి. ప్రతి సినిమా ఆ స్థాయి విజయాలు అందుకోవాలనే ఉద్దేశంతో కథకు సంబంధం లేకుండా భారీ బడ్జెట్ పెట్టడం, పాన్ ఇండియా స్థాయిలో మూవీని రిలీజ్ చేసి సొమ్ము చేసుకోవాలని చూడడం, ఇదే ప్యాట్రిక్ ఫాలో అవుతున్నారు మేకర్స్. ఆ సినిమా హిట్ అయితే ఓకే, కానీ ఫ్లాప్ అయితే నిర్మాత నిండా మునిగిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆ సినిమా యావరేజ్ టాక్ గనక సొంతం చేసుకుంటే దానిని హిట్ చేసేందుకు కలెక్షన్లను ఎక్కువ చేసి చూపించి ప్రేక్షకులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా మూవీ పబ్లిసిటీ స్ట్రాటజీ అయినప్పటికీ ఇబ్బందుల పాలవుతున్నది నిర్మాతలేనంటూ సినీ విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి మూవీ కలెక్షన్లను బహిరంగంగా ప్రకటించడం మాని తక్కువ బడ్జెట్తో మంచి సినిమాలు అందిస్తూ ప్రేక్షకులకు అందుబాటులో టికెట్ ధరలు ఉంచి నిర్మాతలు సేఫ్ సైడ్ ఉండాలనేది చాలా మంది అభిప్రాయం. ఇకపోతే ముందు రోజుల్లో కూడా భారీ సినిమాలు రూపొందుతున్న సంగతి తెలిసిందే. దర్శకుడు SS Rajamouli, super star Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కబోతున్న SSMB 29, national star Prabhas హీరోగా తెరకెక్కుతున్న రాజా సాబ్, రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో రాబోతున్న RC 16 ఇవన్నీ కూడా భారీ బడ్జెట్తో వస్తున్న సినిమాలే. మరి ఈ మూవీస్ రిలీజ్ అయిన తరువాత వాటి కలెక్షన్లు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ మూవీస్ కలెక్ట్ చేసే భారీ వసూళ్లు నిర్మాతలకు శాపంగా మారుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు.